జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సంవత్సరానికి ఒక వీడియో కూడా సరిగ్గా పెట్టట్లేదు. ఇలా పెట్టకుండా ఉంటే మన ఛానల్కి రీచ్ ఉండదని తెలిసి కూడా నేను ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నానో నాకు కూడా తెలియదు. ఈ వీడియో నిన్నటిదే. చాలా రోజుల నుంచి నేను ఈ రోజు కోసం వెయిట్ చేస్తున్నాను. ఏ రోజు అనుకుంటున్నారా? వర్షం కోసం అండి. బెంగళూరులో అప్పుడెప్పుడో మే స్టార్టింగ్లో నాలుగు చినుకులు పడ్డాయి. యూట్యూబర్స్ నాలుగు రీళ్లు చేసుకోవడానికి పడ్డట్టనే అనిపించింది. ఆ తర్వాత వర్షం జాడే లేదు. ఇందుకు వర్షం గురించి నేను ఎందుకు వెయిట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇది అప్పుడెప్పుడో పకోడీ చేశాను. ఆ వీడియో పెడదామా అంటే ఎండాకాలంలో పకోడీ ఏంటమ్మా అంటారేమోనని చెప్పి వర్షం కోసం వెయిట్ చేశాను అనమాట. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక ఈవినింగ్ టైంలో వర్షం పడితే ఈ వీడియో పెడదామని వెయిట్ చేస్తున్నాను. ఆ రోజు ఈ రోజు అయిందనమాట. మనకు ఉండే అరవై నాలుగు కళల్లో ఈ వంట చేయటం కూడా ఒక కళేనండి. అందరికీ అంత ఈజీగా వంట పట్టదు ఈ వంట చేసే కళ. పకోడీ చేయటం ఏముంది, ఈజీనే అనుకుంటున్నారా? అంత ఈజీ ఏం కాదు. దీనికి చాలా ప్రాక్టీస్ అవసరం. మనకి ముఖ్యంగా ఒక రెండు విషయాలు అయితే తెలియాల్సినవి ఉన్నాయి. అవేంటో చెప్తాను, వీడియో చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి అయినా వీడియోస్ రెగ్యులర్గా పెడతాను. పకోడీ ఎలా చేయాలో చాలామందికి తెలిసే ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కానీ వీడియో పూర్తిగా చూడపోయే ముందు మీరు ఎంతమంది కల్కి సినిమా చూసారో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. బాహుబలితో మన తెలుగు సినిమాని నేషనల్ లెవెల్కి తీసుకెళ్తే ఈ కల్కి సినిమాతో ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళిపోయారు మన Prabhas. So very proud of him. Okay, ఇది గమనించారా? పకోడీ చేసేటప్పుడు రెగ్యులర్గా కట్ చేసుకుంటున్నట్టు నిలువుగా కాకుండా ఇలా అడ్డంగా పెట్టి ఉల్లిపాయను కట్ చేసామంటే అవి చాలా పొడుగ్గా వస్తాయి. And at the same time విడిపో విడగొట్టడం కూడా ఈజీ అన్నమాట. సో పకోడీ బాగా క్రిస్పీగా వస్తుంది ఇట్లా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే. ఈవినింగ్ టైంలో మనకి జనరల్గా ఏదైనా స్నాక్స్ తినాలనిపిస్తూ ఉంటుంది. అందులోనూ మన తెలుగు వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ ఇలా చేయడానికి అసలు లోటే లేనన్ని రెసిపీస్ ఉన్నాయన్నమాట. సో అందులో ఈజీగా చేసుకునేది ఈ పకోడీ ఒకటి. పకోడీ రకరకాలుగా చేస్తారు. ఈరోజు నేను ఆనియన్తో చేస్తున్నాను. ఇది చాలా ఈజీ. అండ్ నేను ఇది పెళ్ళికి ముందే మా నాయనమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా నాయనమ్మ ఎక్స్పర్ట్ అనమాట. ఏదైనా ఇట్లా నూనెలో వేసి ఏదైనా డీప్ ఫ్రైస్ చేయటం ఆమె అసలు భయం లేకుండా చేస్తుంది. నేను ఆవిడ దగ్గరే నేర్చుకున్నాను ఇది. ఇలా మనకు కావాల్సిన క్వాంటిటీకి సరిపోయేటట్టు కొన్ని ఉల్లిపాయలు తీసుకొని ఇలా అడ్డంగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో మనం కొంచెం ఉప్పు, కొత్తిమీర, కలర్ కోసం పసుపు కూడా యాడ్ చేశాను. పచ్చిమిర్చి బదులు నేను రెడ్ చిల్లీ పౌడర్ వాడాను. ఎందుకంటే దివిజాకు మళ్ళీ పచ్చిమిరపకాయలు అట్లా తగిలాయంటే ఆవిడ తినలేదు. సో దానికి తగ్గట్టుగా ముందు కొంచెం శనగపిండి వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. ఉల్లిపాయల్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, దాంతోనే కొంచెం పిండి తడుపుకోవచ్చు. తర్వాత మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ రావటం కోసం కొన్ని కొన్ని వాటర్ చిలకరిస్తూ పిండి కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే లాస్ట్ వాయి వేసేసరికి ఏమవుతుందంటే కొంచెం నీరు గారి జోరుగా అవుతుంది పిండి. But that's okay.
ఇదైతే క్రిస్పీ పకోడీ చేయడానికి ఈ మాత్రం కన్సిస్టెన్సీ మనం కొంచెం ఉండాలన్నమాట. శనగపిండితో చేసే ఏ స్నాక్స్ అయినా లైక్ పకోడీ కానీ బజ్జీ కానీ ఇలాంటి వాటిలో కొంచెం వాము వేసామంటే మనకి ఆ ఫ్లేవర్ బాగుంటుంది. అట్ the same time శనగపిండి అరగటం కూడా ఈజీ అవుతుందన్నమాట. అంటే డైజెస్టివ్ డైజెషన్కి మంచిది. సో వంట చేయటం అంత ఈజీ కాదు అని చెప్పాను కదా. ఏంటంటే చిన్న చిన్న టిప్స్ తెలుసుకోవాలి అంతే. ఇలాంటి డీప్ ఫ్రైస్ చేస్తున్నప్పుడు ఇలా పిండి కలుపుకుంటున్నప్పుడు మరీ లూజ్గా కలుపుకున్నాం అనుకోండి, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. దాంతోపాటు ఆయిల్ కూడా మనము వేడెక్కకుండానే వేసామనుకోండి, అప్పుడు కూడా ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది అనమాట. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఎక్స్పీరియన్స్ మీదే తెలుస్తున్నాయి నాకైతే. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము కొద్ది కొద్దిగా పకోడీని ఇలా వేసుకోవాలన్నమాట. నాకైతే ఇక్కడ ఆయిల్ చాలా కాగిపోయింది చూడండి, వెయ్యంగానే కలర్ ఎలా మారిపోయిందో. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకొని పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇంట్లో శనగపిండి ఉంటే సరిపోతుందండి. టైంకి ఉల్లిపాయలు ఎలాగో ఉంటాయి కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకొని తినచ్చు అనమాట. సో ఫస్ట్ రెండు మూడు వాయిలు దివిజకు వేసేసి తర్వాత నేను కొంచెం పచ్చిమిరపకాయలు కలిపాను. ఇలా భవిష్ చిన్నప్పుడు కూడా మేము ఇలాగే చేసేవాళ్ళం. వాడికి ఒక వాయి కారం లేకుండా చేసి తర్వాత ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకొని కారం కారంగా వేడి వేడి పకోడీ చిల్డ్ స్ప్రైట్ తాగుతూ పకోడీని ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. నాకైతే ఆనియన్ పకోడీ, పాలకూర పకోడీ, క్యాబేజ్ పకోడీ అని కొన్ని రకాలు మాత్రమే తెలుసు. రీసెంట్గా మా ఫ్రెండ్ ఒకరు ఆనియన్స్ని స్లైస్ లాగా కట్ చేసి రౌండ్గా పకోడీ వేసి ఇచ్చారు. అది రీసెంట్గా చూశాను. మీకు ఇంకేమైనా పకోడీలు తెలిస్తే నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి, ట్రై చేద్దాం ఇంట్లో. అండ్ వేడి వేడి పకోడీ రెడీ అయిపోయింది. ఇలా పకోడీని మొత్తం రెడీ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తినేయడమే ఇంకా. కానీ ఈసారి స్ప్రైట్ లేదండి, మిస్ అయిపోయాం. నెక్స్ట్ టైం మెత్తటి పకోడీతో మీ ముందుకు వస్తాను. మీకు ఇంకొక చిట్కా చెప్తాను. ఏంటంటే ఇలా ఆయిల్ ఫుడ్ ఏదైనా చేస్తున్నప్పుడు, అంటే డీప్ ఫ్రైస్ చేస్తున్నప్పుడు సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవటమే బెటర్. ఎందుకంటే ఆయిల్లో డీప్ ఫ్రై అయిన ఫుడ్ ఐటమ్స్ తినంగా తినంగా మనకు కొంచెం సాల్టీగా అనిపిస్తాయి. పకోడీ అయితే బాగా ఉడికిపోయిందండి చూడండి లోపల కూడా. ఇంకెందుకు లేట్, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నా టిప్స్ ఫాలో అవ్వండి. ఎమ్మీగా క్రిస్పీగా ఇలాంటి ఒక పకోడీ చేసుకొని తినండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you. And వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టండి. Thank you for watching.